నమస్కారం అండి. నా పేరు షా గులాం నక్షబంద్ జునేద్ పాషా, ఏఎస్పేట దర్గా నుంచి. ఈరోజు శ్రీ శ్రీ హజరత్ సయ్యద్ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ అమ్మాజాన్ వారి రెండు వందల యాభై ఒక గంధమోత్సవం భాగంగా ఈరోజు పదకొండో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున హజరతా సయ్యదా మా హబీబ్ నిసా అమ్మాజాన్ వారి గంధమోత్సవము అతి వైభవంగా ఏఎస్పేటలో జరగాల్సిన విషయంలో ఈరోజు నేను మీ ముందు రావడం జరుగుతుంది. ఏమిటంటే, మాకు హానరబుల్ హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చినారు. ఏమనగా, హఫీజ్ పాషా మరియు ఇతరులు ఇతరులు ముగ్గురు పిటిషన్స్ ఫైల్ చేసినారనమాట వక్ఫ్ బోర్డు వాళ్ళ దగ్గర. అదేవిధంగా తొమ్మిదవ తేదీ తొమ్మిది సెప్టెంబర్ నాడు ఎంక్వైరీ జరిగింది. ఈ ఎంక్వైరీలో ఎటువంటి ఆర్డర్స్ రాలేదు. అదేవిధంగా హానరబుల్ హైకోర్టులో పీఠాధిపతి ఎస్జిఎన్ హఫీజ్ పాషా గారు writ petition number nine zero three two of two thousand twenty త్రీలో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. అందులో హైకోర్టు వారు స్పష్టంగా వివరిస్తూ మ దర్గాలో ఏఎస్పేట దర్గాలో జరిగే మతపర కార్యక్రమాల్లో వక్ఫ్ బోర్డు వారు ఎటువంటి జోక్యం చేసుకోరాదు. అదేవిధంగా ఏదైతే దర్గాలో హుండీస్ ఉన్నాయో ఆ హుండీసు పీఠాధిపతి సమక్షంలో కౌంట్ చేసి దాన్ని పక్కన పెట్టమని హైకోర్టు వారు ఉత్తర్వులు జారీ చేశారు. అనంతరము ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఆ ఆర్డర్ని అమలు చేయలేకపోతే హానరబుల్ హైకోర్టులో మరో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అందులో ఏమన్నారంటే, మాకు మీరు ఆర్డర్స్ ఇచ్చారు, వక్ఫ్ బోర్డు వారు మా డ్యూటీస్లో ఇంటర్ఫేర్ అవుతున్నారు, కావున మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అని హానరబుల్ హైకోర్టుకి పీఠాధిపతి గారు విన్నవించుకున్నారు. అనంతరము హైకోర్టు వారు ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ని పీఠాధిపతి గారికి అలాట్ చేయడం జరిగింది. అది కూడా అది కూడా అయింది. ఈరోజు గంధమోత్సవం సందర్భంగా పీఠాధిపతి అయినా కూడా పీఠాధిపతిని పక్కన పెట్టి వేరే అతను, అసలు ఆయన మా గులాం నక్షబంద్ ఫ్యామిలీకి కూడా చెందడు. ఎందుకంటే ఎప్పుడైతే రెండు వేల ఎనిమిదిలో పీఠాధిపతి గారి పైన మా తాతగారు మా నాన్నగారిని నామినేట్ చేసేటప్పుడు ఎనిమిది మంది ఏదైతే వాళ్ళు షేర్ హోల్డర్స్ అంటున్నారో వాళ్ళు ఎనిమిది మంది నెల్లూరు సబ్ కోర్టులో అబ్జెక్షన్స్ ఫైల్ చేశారనమాట. అటువంటి అబ్జెక్షన్ అబ్జెక్షన్ అబ్జెక్షనర్స్ లో ముఖ్య అబ్జెక్షనరు ఆ ఫయాజ్, ఏదైతే సయ్యద్ ఫయాజ్ అహ్మద్ అలియాస్ సయ్యద్ ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్, వీళ్ళ నాన్న నవాబ్ జాన్ అతను అతను కూడా అబ్జెక్షన్ ఫైల్ చేశారు. నెల్లూరు సబ్ కోర్టు వారు పూర్తి విచారణ తర్వాత ఎనిమిది సంవత్సరాల తర్వాత అతను వేసిన అబ్జెక్షన్ని తిరస్కరిస్తూ పీఠాధిపతిగా మా ఫాదర్ని నియమించారు. దానికి నవాబ్ జాన్ అది ఏదైతే ఫయాజ్ అహ్మద్ ఉన్నాడో అతని ఫాదర్ హైకోర్టులో సిఆర్పి ఫైల్ చేశారు. అది కూడా డిస్మిస్ అయిపోయింది. దాంట్లో మా నాన్నగారు అపాయింట్మెంట్ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయింది. అనంతరము రెండు వేల పదహారులో ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు వారు పిటిషన్ ఫైల్ చేశారో మాకు మేనేజ్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయండి అని, అందులో కూడా ఈ ఫయాజ్ అతను అతనితో పాటు ఏడు మంది సభ్యులు కూడా ఇంప్లీట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఈ దర్గాకి మేము వారసులము, దీంట్లో మమ్మల్ని కూడా గుర్తించండి అని వాళ్ళు ఇంప్లీట్ పిటిషన్ ఫైల్ చేశారు. మన Nellore principal senior civil judge గారు ఆర్డర్స్ ఇస్తూ ఇచ్చేటప్పుడు వాళ్ళు వేసిన పిటిషన్ని రిజెక్ట్ చేసి దాంట్లో ముఖ్యంగా రెండు పాయింట్స్ చెప్పారు. నంబర్ వన్ వచ్చేసి వీళ్ళు ఫయాజ్ సయ్యద్ ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ మరియు ఎనిమిది మంది ఏదైతే షేర్ హోల్డర్స్ అంటున్నారో వాళ్ళ వాళ్ళు చెప్పే విధానము వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్, ఎటువంటి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేదు, అందుకోసం వాళ్ళ పిటిషన్ ని రిజెక్ట్ చేస్తున్నానని నెల్లూరు కోర్టు వారు స్పష్టంగా చెప్పారు. అనంతరము ఈ సయ్యద్ ఫయాజ్ అహ్మద్ హైకోర్టులో సిఆర్పి ఫైల్ చేశారు. మళ్ళీ ఏమైందో తెలియదు, అతను మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు. ఇప్పుడు ముతవల్లిగా పీఠాధిపతిగా ఈయన మా నాన్నగారు ఉన్నారు. అయినప్పటికీ కూడా దౌర్జన్యంగా మన మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు లేటెస్ట్ గా పదో తేదీ పద ఎస్టర్డే పదో సెప్టెంబర్ నాడు చీఫ్ జస్టిస్ వారు ఉత్తర్వు జారీ చేశారు.
లేటెస్ట్ లేటెస్ట్ ఆర్డర్
ఏమనగా ఈ వచ్చే గంధమోత్సవానికి సిఇఓ గారు ఇచ్చినటువంటి ఆర్డరు ఒక వారం దాకా చెల్లదు. హాఫీజ్ బాషాకి ఏం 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 ఆర్డర్ ఇచ్చినా కూడా, అంటే ఈ ఫయాజ్కి కానివ్వండి వేరే వాళ్ళకి కానివ్వండి ఏమైనా ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆ ఆర్డర్స్ చెల్లదని హైకోర్టు వారు స్పష్టంగా చెప్పారనమాట.
ఏం ఆర్డర్ ఇచ్చినా కూడా
అయినా కూడా వక్ఫ్ బోర్డు వారు, వక్ఫ్ బోర్డు సిఇఓ గారు తన అధికారాన్ని పెట్టుకొని పోలీస్ పోలీస్ బలంతో బలవంతంగా మా నాన్నగారిని సజ్జాద నషీన్ గారిని దర్గాలో ఈరోజు జరిగే
పోలీస్ బలం
రానియకుండా
గంధమోత్సవానికి రానికుండా అడ్డొస్తున్నారు. కావున మేమందరం యాజ్ ఏ గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళం. మాకు దర్గాలో చేయడానికి ఈ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం మాకు హక్కు ఉంది. అసలు సదర్ ఫయాజ్ అహ్మద్ అనే వ్యక్తికి దర్గాకి ఎటువంటి సంబంధం లేదు. అతను మా ఫ్యామిలీ గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందడు. అతను చాలా సందర్భాల్లో నెల్లూరు కోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి ఓడిపోయి ఉన్నారు. ఇందులో ముఖ్యమైన ఇంకో మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. సదరు ఫయాజ్ వ్యక్తి పైన ఒక ఎఫ్ఐఆర్ పెండింగ్ ఉంది. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నాడు అతనుకు అతని పైన డువల్ ఐడెంటిటీ కేసు ఫైల్ ఉంది.
డువల్ డువల్
అతను ముందు రికార్డ్స్లో కానివ్వండి, ఆధార్ కార్డులో కానివ్వండి, ఓటర్ కార్డులో కానివ్వండి, సయ్యద్ ఫయాజ్ అహ్మద్ ఉంటుంది. ఎప్పుడైతే ఇతను కోర్టుకి వెళ్తాడో, హైకోర్టుకి అయినా నెల్లూరు కోర్టుకి అయినా వక్ఫ్ బోర్డుకి అయినా ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ రాసుకుంటాడు. అసలు ఒక వ్యక్తికి రెండు క్యాస్ట్లు ఉంటాయండి. సయ్యద్ అయినా ఉండాలి, ఎస్జిఎన్ అయినా ఉండాలి. సయ్యద్ ఫయాజ్ అహ్మద్ అలియాస్ ఎస్జిఎన్ ఫయాజ్ ఎలా వస్తుందండి? ఇంకో మాట, ఇక్కడ ఎవరైతే దర్గాకి సంబంధించిన పీఠాధిపతులు ఉంటారో మీరు మీరు చూసుకోండి, రెండు వేల యాభై సంవత్సరాల నుంచి ఎవరైతే ఇక్కడ పీఠ
రెండు వేల యాభై రెండు
రెండు వందల యాభై
రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఎవడైతే ఇక్కడ పీఠాధిపతిగా చేసి సేవలు చేశారో వాళ్ళందరూ ఎస్జిఎన్ ఫ్యామిలీకి చెందినవారు, గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందినవారు.
వందల
అయితే ఇప్పుడు ఈరోజు అమ్మాజాన్ గంధమోత్సవము ఎవరైతే సిఇఓ గారు ఎత్తాలని అనుకుంటున్నారో ఫయాజ్ అహ్మద్, ఇతను ఎస్జిఎన్ ఫ్యామిలీకి చెందినవాడు కాదు.
నేను ఏఎస్పేట దర్గా పీఠాధిపతి ఎస్జిఎన్ హఫీజ్ పాషా మాట్లాడుతున్నాను.
దౌర్జన్యంగా మన మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు లేటెస్ట్ గా పదవ తేదీ పద ఎస్టర్డే పదో సెప్టెంబర్ నాడు చీఫ్ జస్టిస్ వారు ఉత్తర్వు జారీ చేశారు.
లేటెస్ట్ లేటెస్ట్ ఆర్డర్
ఏమనగా ఈ వచ్చే గంధమోత్సవానికి ఆ సిఇఓ గారు ఇచ్చినటువంటి ఆర్డరు ఒక వారం దాకా చెల్లదు. హాఫీజ్ బాషాకి ఏం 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 ఆర్డర్ ఇచ్చినా కూడా, అంటే ఈ ఫయాజ్కి కానివ్వండి, వేరే వాళ్ళకి కానివ్వండి, ఏమైనా ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆ ఆర్డర్స్ చెల్లదని హైకోర్టు వారు స్పష్టంగా చెప్పారనమాట.
ఏం ఆర్డర్ ఇచ్చినా కూడా
అయినా కూడా వక్ఫ్ బోర్డు వారు, వక్ఫ్ బోర్డు సిఇఓ గారు తన అధికారాన్ని పెట్టుకొని పోలీస్ పోలీస్ బలంతో బలవంతంగా మా నాన్నగారిని సజ్జాద నషీన్ గారిని దర్గాలో ఈరోజు జరిగే
పోలీస్ బలం
రానివ్వకుండా
గంధమోత్సవానికి రానికుండా అడ్డొస్తున్నారు. కావున మేమందరం యాజ్ ఏ గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళం. మాకు దర్గాలో చేయడానికి ఈ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం మాకు హక్కు ఉంది. అసలు సదర్ ఫయాజ్ అహ్మద్ అనే వ్యక్తికి దర్గాకి ఎటువంటి సంబంధం లేదు. అతను మా ఫ్యామిలీ గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందడు. అతను చాలా సందర్భాల్లో నెల్లూరు కోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి ఓడిపోయి ఉన్నారు. ఇందులో ముఖ్యమైన ఇంకో మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. సదరు ఫయాజ్ వ్యక్తి పైన ఒక ఎఫ్ఐఆర్ పెండింగ్ ఉంది. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నాడు అతనుకు అతని పైన డువల్ ఐడెంటిటీ కేసు ఫైల్ ఉంది.
డువల్ ఐడెంటిటీ డువల్ ఐడెంటిటీ
అతను ముందు రికార్డ్స్ లో కానివ్వండి, ఆధార్ కార్డులో కానివ్వండి, ఓటర్ కార్డులో కానివ్వండి, సయ్యద్ ఫయాజ్ అహ్మద్ ఉంటుంది. ఎప్పుడైతే ఇతను కోర్టుకి వెళ్తాడో, హైకోర్టుకి అయినా నెల్లూరు కోర్టుకి అయినా వక్ఫ్ బోర్డుకి అయినా ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ రాసుకుంటాడు. అసలు ఒక వ్యక్తికి రెండు క్యాస్ట్లు ఉంటాయండి.
సయ్యద్ అయినా ఉండాలి, ఎస్జిఎన్ అయినా ఉండాలి. సయ్యద్ ఫయాజ్ అహ్మద్ అలియాస్ ఎస్జిఎన్ ఫయాజ్ ఎలా వస్తుందండి? ఇంకో మాట, ఇక్కడ ఎవరైతే దర్గాకి సంబంధించిన పీఠాధిపతులు ఉంటారో మీరు మీరు చూసుకోండి, రెండు వేల యాభై సంవత్సరాల నుంచి ఎవరైతే ఇక్కడ పీఠ రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఎవడైతే ఇక్కడ పీఠాధిపతిగా చేసి సేవలు చేశారో వాళ్ళందరూ ఎస్జిఎన్ ఫ్యామిలీకి చెందినవారు, గులాం నక్షబంద్ ఫ్యామిలీకి చెందినవారు.
రెండు వందల యాభై
అయితే ఇప్పుడు ఈరోజు అమ్మాజాన్ గంధమోత్సవము ఎవరైతే సిఇఓ గారు ఎత్తాలని అనుకుంటున్నారో ఫయాజ్ అహ్మద్, ఇతను ఎస్జిఎన్ ఫ్యామిలీకి చెందినవాడు కాదు.
నేను ఏఎస్పేట దర్గా పీఠాధిపతి ఎస్జిఎన్ హఫీజ్ పాషా మాట్లాడుతున్నాను. ఈ దర్గాకు రెండు వందల యాభై ఒకటే గంధోత్సవము. ఈ గంధోత్సవానికి మమ్మల్ని కూడా మాకు మాకు అవకాశం ఇవ్వమని నలుగురు ముగ్గురు ఫయాజ్ అహ్మదు, నఫీస్ పాషా వీళ్ళు అప్పీల్ చేశారు వక్ఫ్ బోర్డ్కి. మళ్ళీ హైకోర్టులో ఒక రిట్ వేశారు. ఆ రిట్ని నేను అప్పీల్ చేశాను. అప్పీల్లో చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ కుమార్ గారు మరియు జస్టిస్ రవి చీమలపాటి ఫుల్ బెంచ్ ఒక ఆర్డర్ పాస్ చేశారు పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో. ఏం ఆర్డర్స్ అంటే, ఏమన్నా సిఓ ఆర్డర్ పాస్ చేస్తే వన్ వీక్ తక్ వన్ వీక్ దాకా ఆ ఆర్డర్ చెల్లదు, దాని తర్వాత ఏమైనా ఉంటే మీరు మళ్ళీ రిట్ వేసుకోండి అని ఆర్డర్ ఇచ్చినారు. అయినా కూడా బలవంతంగా ఈరోజు నా హక్కుల్ని భంగం కలిగిస్తూ అతను ఫ్యామిలీ వాడు కాకు లేకుండా కూడా అతనికి ఈ ఈ గంధము ఎత్తమని ఒక ఆర్డర్ పాస్ చేసి ఈ హైకోర్టు ఆర్డర్ని ధిక్కరించి బలవంతంగా అధికారులు మొత్తం కుమ్మక్కై నాకు దర్గా లోపల రానికుండా వాళ్ళు ఈరోజు మా రైట్స్ని భంగం కలిగిస్తూ ఈరోజు వాళ్ళు బలవంతంగా గంధం ఉత్సవం జరుపుకుంటున్నారు. నేను నాకు పూర్తి కోర్టు మీద నాకు చాలా నమ్మకం ఉంది. నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. వాళ్ళ మీద ఎవరెవరో వాళ్ళకి మద్దతు ఇస్తున్నారో అధికారులు మొత్తం వాళ్ళ మీద నేను హైకోర్టులో కంఠం వేయబోతున్నాను.